Don Media కు స్వాగతం. పశ్చిమగోదావరి జిల్లా రావిపాడులో మరోసారి ఉద్రిక్తత. 2 రోజులుగా రావిపాడులో హైడ్రామా. ఆర్మీ జవాన్కు రాష్ట్ర ప్రభుత్వం మార్చి 10వ తేదీ 2024న ఇచ్చిన స్థలంలో నిన్న అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసిన దళితులు. అప్పటికే వారికి ఇచ్చిన స్థలంలో ఇంటి నిర్మాణం చేపట్టిన ఆర్మీ జవాన్ ఫ్యామిలీ నిన్న అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించే క్రమంలో తీవ్ర ఉద్రిక్తత. పోలీసులపై రాళ్లు రువ్విన దళితులు. ఎస్ఐ పలువురు పోలీసు సిబ్బందికి గాయాలు. దళిత వర్గంపై కేసులు నమోదు. రూటు మార్చిన రెవెన్యూ అధికారులు. మీకు ఇచ్చిన సర్వే నంబర్ సరికాదని 24 గంటల్లో నిర్మాణం కూల్చేయాలంటూ ఆర్మీ ఫ్యామిలీకి నోటీసులు జారీ. నోటీసులు ఆర్మీ ఫ్యామిలీ తీసుకోకపోయేసరికి ఇంటి వద్ద నిర్మాణం జరిగే దగ్గర గోడకు నోటీసులు అంటించిన రెవెన్యూ అధికారులు. మీరే స్థలం ఇచ్చి ఇప్పుడు కూల్చేయాలని రెవెన్యూ అధికారులు ద్వంద్వ వైఖరిపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఆర్మీ జవాన్ ఫ్యామిలీ. ఒంటిపై కిరోసిన్ పోసుకుని ఆత్మహత్యాయత్నానికి ప్రయత్నించిన జవాన్ ఫ్యామిలీ. డీఎస్పీ, పోలీసు సిబ్బంది అడ్డుకోవడంతో తప్పిన ముప్పు. నోటీసులు తొలగించాలని, లేకుంటే ప్రాణత్యాగానికైనా సిద్ధమంటున్న జవాన్ ఫ్యామిలీ. ఈ తతంగం అంతా ఊళ్ళో ఉన్న ఓ వైసీపీ నేత దళితుల్ని అడ్డుపెట్టుకుని రాజకీయం చేస్తున్నాడని జవాన్ ఫ్యామిలీ ఆరోపణ. కొనసాగుతున్న ఉద్రిక్తత. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.